హాయ్ అండి, welcome back to our channel Bhagya's world. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ ఏంటంటే బొబ్బర్లతో గారెలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా తయారు చేయాలని నేను చూపిస్తాను. ముందుగా పప్పుని బాగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకుని 2 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు గారెల్లోకి కావాల్సిన ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వాటితో పాటు కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసుకోవాలండి. అందరికీ ఒక చిన్న మాట అండి. ఎగ్జాంపుల్, మన అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా మనకు సపోర్ట్ చేస్తారని మీరు అనుకుంటున్నారా? నేనైతే అస్సలు అనుకోవట్లేదండి. నేనైతే నా అనుకున్న వాళ్ళని నమ్మే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఫస్ట్లోనే సబ్స్క్రైబర్స్ వచ్చేయాలంటే అవ్వదు కదండి. వాళ్ళు మేమున్నా ముందు మీరు సపోర్ట్ చేస్తాము, పర్లేదు యూట్యూబ్ స్టార్ట్ చేయన్నారండి. కానీ వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నారండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి. వాళ్ళని నమ్ముకొని నేను ఛానల్ పెట్టాను, కానీ ఒక్కరోజు కూడా వాళ్ళు నాకు లైక్ అనేది కూడా చేయలేదండి. అందువల్ల చెప్తున్నానండి, మన అనుకున్న వాళ్ళని బట్టి మనం ఎప్పుడూ కూడా యూట్యూబే కాదండి, ఏది కూడా మనం స్టార్ట్ అనేది చెయ్యకూడదు. మనం సక్సెస్ అవుతాము, మనం చెయ్యగలం అనుకుంటే మాత్రమే మనం ఏదైనా సరే ఏ పనైనా మనం స్టార్ట్ చేయాలి. ఏమంటారు? అవునంటారా కాదంటారా? అవునంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, పప్పు అనేది నానిపోయింది కదా.
ఎక్కువ క్వాంటిటీ వాటర్ అనేది లేకుండా మిక్సీ అనేది పట్టుకోవాలండి.
ఇప్పుడు మనం తీసుకుంటే మాత్రం మిక్సీలో వేయకండి, గ్రైండర్లో వేసుకుంటే ఇంకా పప్పు అనేది చాలా బాగుంటుంది గారెలకి.
ఎందుకంటే ఆల్రెడీ పప్పులోని వాటర్ అనేది పడదు.
ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకొని పొయ్యి మీద పెట్టుకుంటే ఆయిల్ వేడెక్కుతుందండి. ఈ లోపు పప్పు చూపిస్తున్నాను కదండి, వీడియోలో చూపించిన విధంగా బరగ్గా అనేది రుబ్బుకోవాలండి. మనం గారెలు తింటుంటే అక్కడక్కడ పప్పు అనేది తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మెత్తగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రుచికి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. చూసి నచ్చినట్లయితే లైక్ చేసి అండ్ షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది బాగా మరిగిపోయింది. ఇప్పుడు మనం గారెలు అనేది ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉండగా వేయించుకోవాలండి. హైలో మాత్రం పెట్టకండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి.
ఎందుకంటే ఈ బొబ్బరి గారెలు అనేది తొందరగా కలర్ వచ్చేస్తుందండి. కాకపోతే లోపల అనేది ఉడకదు. అందువల్ల లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే గారెలు అనేది లోపల వరకు వెళ్ళి బాగా ఉడుకుతాయి. చూస్తున్నారా, మన గారెలు అనేది బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా తీసేసుకోవాలి. మీ సైడు ఈ గారెలు ఏమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే వీటిని బొబ్బరి గారెలు అంటారు. కొన్ని సైడ్స్ అయితే మాత్రం అలసంద వడలని కూడా అంటారండి. మా ఆంధ్ర సైడ్ అయితే మాత్రం వీటిని బొబ్బరి గారెలు అని అంటారు. చూస్తున్నారా ఎంత బాగా వేగాయో, లోపల వరకు బాగా వేగాయండి. బయట క్రిస్పీగా లోపల మెత్తగా చాలా చాలా బాగుంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.